హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి పిండి రుబ్బే పని లేకుండా ఈజీగా దోశలు ఏ విధంగా చేసుకోవాలి, అలాగే దీనికి కావాల్సినవి ఏమిటి అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా నేనైతే నైట్ పిండిని ఇలా కలిపి పెట్టుకున్నాను. మార్నింగ్ మరొకసారి కొద్దిగా సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసి ఇలా దోశల పిండిలాగా పలసగా కలుపుకుని పక్కన పెట్టుకుని ఒక పెద్ద సైజు ఆనియన్స్, ఒక క్యారెట్ తురిమి సన్నగా తురిమి ఇలా పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్రను కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దోశల పెనాన్ని శుభ్రం చేసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని పెనం హీటెక్కిన తర్వాత ఒక తడి క్లాత్ తోటి పెనాన్ని శుభ్రం చేసుకుని దోశల పిండిని ఇలాగ దోశలాగా వేసుకుని దానిపైన క్యారెట్ తురుము, ఆనియన్స్ని వేసుకున్న తర్వాత జీలకర్రను కూడా వేసుకుని అలాగే ఒక స్పూను నూనెను కూడా చుట్టూ వేసుకోవాలి. చుట్టూ వేసుకున్న తర్వాత మీకు ఇష్టం ఉంటే కారాన్ని కూడా పైన చల్లుకోవాలి, లేదంటే మీకు ఆనియన్స్ అలాగే క్యారెట్ తురిమే సరిపోతుంది అనుకుంటే ఇలాగ వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్పూను నూనెను కూడా చుట్టూ వేసుకుని ఇలా కొద్దిగా కాలిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పేసి ఇలా మీకు మొత్తం మిశ్రమం మొత్తం ఎంతమంది ఉన్నారో అన్ని దోశలు వేసుకుని వేడి వేడిగా ఇలా దోశలతో పాటు మీకు ఇష్టమైన చట్నీతో అయితే ఇలా రెడీ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇలా చేసుకోవచ్చు. నేను ఈ పిండి ముందుగానే నేను ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసులు బియ్యం పిండి బియ్యాన్ని వేసి మర్ర పట్టించుకుని పెట్టుకున్నాను. ఇంకా అప్పటికప్పుడు మనము ఎప్పుడు దోశలు కావాలంటే అప్పుడు మనము ఇంకా పిండి రుబ్బే పని లేకుంటే నైట్ నానబెట్టేసుకుని మార్నింగ్ అయితే ఇలా దోశల కింద వేసేసుకోవచ్చు ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే ఇప్పుడైతే మనము క్యారెట్ దోశలు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇలా చట్నీతోటి మీకు ఇష్టమైన చట్నీ, పల్లీ చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, పుట్నాల పప్పు చట్నీతో కానీ ఏదైనా మీకు నచ్చిన చట్నీతోటి ఇలా తినేయచ్చు. అలాగే ఇప్పుడు ఒక రకము దోశ అయిపోయింది కదా, ఇంకా మీకు ఇప్పుడు ఇంకా రెండో రకం దోశ కూడా మీకు చూపిస్తాను. ఇంకా మీకు ఇప్పుడు ఇక్కడ నల్లగా కాలిందని అనుకోవద్దండి, మీకు కరకరలాడుతూ దోశ రావాలంటే ఇలా కాస్త ఎక్కువ కలర్ వచ్చేటంత వరకు కాల్చుకోవాలి. లేదు మీకు కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే కొంచెం గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు కాల్చుకోవాలన్నమాట దోశ అనేది. అలాగే ఇప్పుడు రెండో రకం దోశ కూడా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అదే పిండిని ఇప్పుడు మనము ఇలాగా దో ముందుగా చూపించినట్టుగానే దోశల పెనాన్ని ఒక క్లా తడి క్లాత్ తోటి శుభ్రపరచుకున్న తర్వాత పైన ఇలా దోశల పిండి వేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ ఆనియన్స్ అయితే వేస్తలేదండి, కాస్త కారము వేస్తున్నాను. ఇంకా ఇలాగా మీకు కారం ఇష్టం ఉంటే కారం వేసుకోవచ్చు, లేదంటే ఆనియన్స్ వేసుకోవచ్చు. నేనైతే కారం వేస్తున్నాను. ఇలాగ కారం దోశలు అనమాట. ఇలాగ కారం వేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా నూనె అనేది జల్లుకుని రెండో సైడ్ కూడా తిప్పి కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత ఇప్పుడు మన దోశలు అన్నీ కూడా ఇలా పలసగా వేసుకుని కాల్చుకోవాలి. మీకు ఎన్ని దోశలు కావాలో అన్నీ వేసుకున్న తర్వాత ఇలాగా అన్నీ వేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని ఇంకా మీకు ఇష్టమైన చట్నీతో అయితే అందించండి. ఇంకా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటాయి. కరకరలాడుతూ చాలా మనము పిండి రుబ్బిన వాటి కంటే కూడా ఇవి చాలా బాగుంటాయి. పలసగా కూడా వస్తాయి. మనకి ఎంత పలసగా కావాలి, దలసరిగా కావాలనుకునే వాళ్ళు దలసరిగా కూడా వేసుకోవచ్చు. మరి ఈ పిండి రుబ్బే పని లేకుండా మరి మీకు ఇలాగా ఒకసారి పిండి చేసి పెట్టుకున్నారనుకోండి, మూడు నాలుగు నెలలు కూడా ఈ పిండి పనికి వస్తుందన్నమాట. ఇంకా మీకు ఎంత పిండి కావాలో అంత కలిపేసుకుని నైటు గట్టిగా కలుపుకుని పక్కన పెట్టుకున్నారనుకోండి, మార్నింగ్ పలసగా మీకు ఎంత కావాలో అంత ఇలా కలుపుకుని ఇలా దోశల్లాగా వేసుకోవచ్చు. అలాగే మిగిలిన పిండిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుని రెండు మూడు రోజులు కూడా వేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలా దోశలు ఇష్టపడే వాళ్ళు, మరి ఇంకా మనం మిక్సీ పట్టుకోలేము అనుకునే వాళ్ళు, అలాగే ఇంకా మిక్సీ లేని వాళ్ళు కూడా ఇలాగా పిండి మర్ర పట్టించుకుని ఇలా మిల్లి దగ్గర పట్టించుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా దోశలు వేసుకోవచ్చు. అలాగే మీకు ఇష్టమైన చట్నీతోటి ఇలా అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే చూసారా, గోల్డ్ కలర్తో చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా, చాలా పలసగా చాలా టేస్టీగా ఉంటాయి.